ఇన్నాళ్ళు అతడు పైరసీకి పోలీసులకే సవాలు విసిరిన ఓ పెద్ద నేరగాడు, టాలీవుడ్ ఇండస్ట్రీని పట్టిన పెద్ద చీడపురుగు. అతని కారణంగా సినిమా పరిశ్రమలోని ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఎందరో ఉసురు పోసుకున్న సైబర్ క్రిమినల్. కానీ ఇప్పుడు చాలా మందికి రాబిన్ హుడ్ లాంటోడు. థియేటర్కు వెళ్లి అన్ని డబ్బులు పెట్టి సినిమా టికెట్లు కొనలేని ప్రేక్షకులకు దేవుడితో సమానం. మధ్యతరగతి వాళ్ళ కోసమే పైరసీ చేసిన టెక్నాలజీ కింగ్. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే సోషల్ మీడియాలో అతడు క్రియేట్ చేసిన ఐబొమ్మ గత వారం నుంచి ట్రెండింగ్ లో ఉంటే రోజు రోజుకి అతనికి హీరో రేంజ్ ఎలివేషన్స్ దొరుకుతుంది. అతడే ఇమ్మడి రవి. తెలంగాణలో రియల్ హీరో iBomma Ravi అంటూ ట్రెండింగ్ లోకి ఎక్కాడు పైరసీ దొంగ. ఓ పక్క క్రిమినల్ అంటూనే మరోవైపు అతన్ని సామాన్యుల పాలిట చిన్నపాటి దేవుడిగా కీర్తిస్తోంది ప్రేక్షక లోకం. దీంతో ఇప్పుడు iBomma Ravi విలన్ కమ్ హీరోగా మారుతుండడం అందరికీ తీవ్ర ఆశ్చర్యాన్ని కలిగిస్తుంటే అతడి చుట్టూ ఓ ఆసక్తికర కథ నడుస్తోంది. తాజాగా ఖమ్మంలో ఓ ఆటో వెనుకున్న పోస్టర్ అందరినీ తీవ్ర ఆశ్చర్యానికి గురిచేస్తోంది. సాధారణంగా ఆటోల వెనుక డ్రైవర్లు తమకు నచ్చిన హీరోల ఫోటోలు లేకపోతే యాడ్స్ ను పెట్టుకుంటారు, లేకపోతే మంచి క్యాప్షన్స్ ను పెట్టుకుంటారు. కానీ అతడు మాత్రం ఏకంగా ఇమ్మది రవి ఫోటో పెట్టి దాని కింద తెలంగాణ రియల్ హీరో iBomma Ravi అంటూ క్యాప్షన్ పెట్టాడు. దీంతో ప్రస్తుతం ఆ దృశ్యాలు నెట్టింట ఫుల్ వైరల్ అవుతున్నాయి. ఇక దీనిపై నెటిజన్లలో కూడా అధిక శాతం పాజిటివ్ గానే రియాక్ట్ అవుతూ కామెంట్స్ చేస్తుండడం తీవ్ర షాక్ గురి చేస్తుంది. యాక్చువల్ గా అయితే ఇలాంటి నేరస్తులను పట్టుకుంటే కఠినంగా శిక్షించాలని డిమాండ్ సొసైటీ నుంచి వస్తుంది. కానీ iBomma Ravi మ్యాటర్లో మాత్రం ముందు నుంచి కూడా కాస్త సమాజ ధోరణి విభిన్నంగానే వ్యక్తమవుతుండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఇక ఐబొమ్మ రవికి సోషల్ మీడియాలో రోజు రోజుకు మద్దతు పెరిగిపోతుంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ఐబొమ్మ ట్రెండింగ్ లో ఉంది. ఇక పేదలు, మధ్యతరగతి వాళ్ళ కోసమే పైరసీ చేశాడంటూ పోస్టులు క్రమంగా పెడుతున్నారు. థియేటర్ రేట్లు భారీగా పెంచడం వల్లే ఐబొమ్మకు అలవాటు పడ్డామంటూ ట్వీట్లు కూడా భారీగా వస్తున్నాయి. సామాన్యులకు అందనంత రేట్లు పెంచి సినిమా థియేటర్లకు రానివ్వని పరిస్థితి తీసుకొచ్చింది టాలీవుడ్లోని కొందరు పెద్దలే అంటూ ఐబొమ్మ రవిని దేవుడు చేసి చూపిస్తున్న ప్రేక్షకుల శాతం నెమ్మదిగా పెరుగుతుంది. ఇక ఓ అడుగు ముందుకేసిన కొందరు తమ దృష్టిలో iBomma Ravi హీరో అని, అసలు విలన్ టాలీవుడే అన్న కోణంలో ఐబొమ్మ రవికి అండగా నిలుస్తున్నారు. దీంతో ఐబొమ్మ రవిని పైరసీ కింగ్ నుంచి రియల్ హీరోగా మార్చుతున్నారు. మొత్తానికి తెలుగు రాష్ట్రాల్లో iBomma Ravi talk of the town గా మారాడు. దీంతో అతడు పోలీసుల వెర్షన్లో పైరసీ దొంగ అయితే టాలీవుడ్ యాంగిల్లో రాబిన్ హుడ్. ఇక సామాన్యుల దృష్టిలో అతడు చిన్నపాటి దేవుడయ్యాడు. ఇక ఇలా ఉంటే ఓవైపు పోలీసులు, మరోవైపు ఈడీ, లేటెస్ట్ గా సిఐడి, ఇలా ఐబొమ్మ రవిపై ముప్పేట దాడి జరుగుతోంది. ఇంత పెద్ద పైరసీ రాకెట్ను రవి ఒక్కడే రన్ చేశాడా అన్న అనుమానాలను నివృత్తిలో చేసుకునే పనిలో పడ్డారు వీళ్ళందరూ. రవి పార్ట్నర్స్ ఎవరు, అతన్ని వెనకున్న పెద్ద తలకాయలు ఏవి, ఇప్పటిదాకా రవి వెనకేసిన కోట్లెన్ని, ఈ క్వశ్చన్స్ అన్నింటికీ రవి నుంచి సమాధానాలను రాబట్టేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అయితే ప్రస్తుతం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన iBomma Ravi కేసులో హైదరాబాద్ సిటీ సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తును చేస్తున్నారు. నిందితుడు రవిని ఐదు రోజుల పాటు కస్టడీకి తీసుకున్న పోలీసులు నాలుగు రోజులుగా పలు కోణాల్లో విచారిస్తున్నారు. అయితే కస్టడీ విచారణ ముగిసిన తర్వాత రవిని తిరిగి చంచల్గూడ జైలుకు తరలించనున్నారు. అయితే ఇప్పటి వరకు కొనసాగిన విచారణలో రవి నుంచి పోలీసులు ఎలాంటి సమాధానం రాబట్టలేకపోయారని తెలుస్తోంది.
మొదటి రోజు కస్టడీలో భాగంగా వెబ్సైట్లు, సర్వర్లు, బెట్టింగ్ యాప్స్ నిర్వాహకుల సంబంధాలపై సైబర్ క్రైమ్ పోలీసులు ఆరా తీశారు. రెండవ రోజు కస్టడీలో భాగంగా ఎస్బీఐ టర్మ్ ఇన్సూరెన్స్ లో ప్రత్యక్షమైన సినిమాలు, బ్యాంక్ లావాదేవీలపై ప్రశ్నించారు. ఇక మూడవ రోజు కస్టడీలో భాగంగా రవికి ఉన్న భారీ నెట్వర్క్ తో పాటు ఐపీ అడ్రస్ల మీద ఆరా తీశారు. మూడో రోజు హైదరాబాద్ సిపి సజ్జనార్ స్వయంగా రవిని విచారించారు. ఎథికల్ హ్యాకర్స్ ను కూడా పిలిచి సర్వర్లు, ఇతర అంశాల మీద సైబర్ క్రైమ్ పోలీసులు అడిగి తెలుసుకున్నారు. నాలుగవ రోజు కస్టడీ విచారణలో భాగంగా బ్యాంక్ ఖాతాలలో ఉన్న డబ్బుల తరలింపు, ఐపీ అడ్రస్లను, విదేశాలలో ఉన్న నెట్వర్క్ పై రవిని పోలీసులు ప్రశ్నించారు. చివరి రోజు కస్టడీ విచారణలో ఆధారాలు ఎదురుగా ఉంచి ఈఆర్ ఇన్ఫోటెక్ కంపెనీ పేరుతో డొమైన్ల కొనుగోలుపై ఆరాను తీశారు. అయితే కస్టడీ విచారణలో భాగంగా రవి పొంతనలేని సమాధానాలు చెబుతున్నట్టు తెలుస్తోంది. దీంతో రవి నుంచి పోలీసులు పెద్దగా వివరాలను సేకరించలేకపోయినట్టుగా సమాచారం. ఎన్ని కోణాల్లో ప్రశ్నిస్తున్నా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అని రవి చెబుతున్నట్లు పోలీసుల వర్గాల్లో చర్చ నడుస్తుంది. మొత్తానికి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన iBomma Ravi కేసు అనూహ్య మలుపులు తీసుకుంటుంటే అతడి పట్ల సామాన్యుల ఆలోచన కోణం మారుతుంది.